హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్దాం. నా ప్రాణమా పార్ట్ 16. అత్తగారికి చెప్పింది. అయ్యో ఇప్పుడు ఎలా అంటూ నడుముతో బాధపడుతున్న ఆవిడ్ని అత్తయ్య నేను తీసుకువెళ్ళనా, ఆటో పిలుచుకురానా అంది అర్చన. కొడుకులు వచ్చే టైం అయింది, వెయిట్ చేయాలి అని ఉంది కానీ నొప్పికి వశపడడం లేదు. అలాగే కానీ ఇంట్లో అంది. అత్తయ్య రోహి అని అడిగింది. అప్పుడే తను ఇంట్లోకి అడుగు పెట్టడంతో తనకి పొరుగున ఉండే ఆంటీలు సానుభూతి నెపంతో ఇంట్లో మంట వెలిగించే వాళ్ళు చెప్పగా ఆటో కోసం చూసి లేట్ అవుతుంది అని క్యాబ్ బుక్ చేసింది అర్చన. క్యాబ్ అతను అదే రూట్లో ఉన్నాడేమో 10 నిమిషాల్లో వచ్చాడు. అత్తయ్య క్యాబ్ వచ్చింది రండి అని రోహి ఇంకా పొరుగు ఆంటీ సాయంతో క్యాబ్లో కూర్చోపెట్టి రోహి మీ అన్నయ్యలు వస్తే చెప్పు అంది అర్చన. వదిన నేను వస్తాను అంటే వద్దు రోహి, ఇంట్లో ఎవరూ లేరు, నువ్వు ఉండు అని తను ఒక్కతే సునందన్ తీసుకుని వెళ్ళింది. పొరుగు ఆంటీస్ అప్పటి వరకు కూర్చున్నారు కానీ మేము తోడుగా వస్తామని అనలేదు. ఇప్పుడు వెళ్ళింది కదా, రేపు వచ్చి మాట్లాడదాం వదిన, పద డాక్టర్ ఏం చెప్పారు అంటూ వాళ్ళు వెళ్ళిపోగా ఇంట్లో రోహి ఒక్కతే ఉంది. తండ్రి పెళ్ళికి వెళ్ళిన విషయం తెలుసు తనకి. ఆరు అన్నయ్యకి మీటింగ్ ఉంది అని ఫోన్ ఏరోప్లేన్ మోడ్లో పెట్టిన విషయం అర్చు చెప్పింది రోహికి. అక్కికి ఫోన్ చేయాలి అనుకుంది. బట్ వదినతో ఆమె పుట్టింటికి వెళ్ళాడు అంటే ఇప్పుడే రాడు అని ఎందుకైనా మంచిది ఒకసారి ఫోన్ చేస్తా అని చేసింది. తన తల్లితో షాపింగ్లో బిజీ ఉన్న అన్వి డబ్బులు తక్కువ అవుతాయని తనతో పాటు అక్కిని కూడా తీసుకువెళ్ళి డబ్బు పే చేసే టైంలో ఫోన్ లాక్కొని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తుంది. అప్పుడు సరిగ్గా అమౌంట్ టైప్ చేసే టైంకి సిస్ అన్న నేమ్ నుండి ఫోన్ రావడంతో అనుకోకుండా కట్ చేసింది అన్వి. అయ్యో అనుకుంది కానీ ఈ రోహి చేసేది ఎందుకు, అన్నయ్య అది తీసుకురా, అన్నయ్య ఇది తీసుకురా అని ఆర్డర్లు వేస్తుంది. మా అత్తగారి దగ్గర డబ్బు తీసుకుంటుంది, ఇటు మామయ్య ఇస్తారు, ఇంకా ఈ అన్నని ఆ అన్నని అడుగుతుంది. ఇప్పుడు ఏదో ఒకటి కాంటాకి వేస్తుంది అని రీడయల్ చేయలేదు అన్వి రోహికి. అక్కి గూగుల్ పే ఫోన్పే దగ్గర నుండి అతనికి సంబంధించిన ప్రతిదీ తెలుసు తనకి. అందుకే ఫోన్ తనకిచ్చి అతను షార్ట్స్ చూడడంలో బిజీ అయ్యాడు. అన్వి వచ్చి అయిపోయిందా అన్న తర్వాత ఫోన్ చేతికి ఇస్తూ ఉంటే ఏదైనా ఫోన్ వచ్చిందా నాకు అని అతను చూసుకోలేదు. మీ చెల్లి చేసింది అని అన్వి కూడా చెప్పలేదు. కవర్స్ మళ్ళీ వాళ్ళ అమ్మకి ఇచ్చి ఒక మంచి రోజు చూసుకొని ఇంటికి రండి అని చెప్పి అక్కితో పాటు అటు పుట్టింటికి కాకుండా ఇటు అత్తింటికి కాకుండా డిన్నర్ బయటే చేసి మూవీకి వెళ్ళాలి అని ప్లాన్ వేసుకున్నారు అప్పటికప్పుడే.
అక్కి, అన్విలు ఇద్దరు మూవీ చూసి డిన్నర్ చేసి ఇంటికి వెళ్తారు. మధ్యలో ఒక్కసారి కూడా అన్వి చెప్పలేదు రోహి ఫోన్ చేసిన విషయం. అసలు తనకే గుర్తులేదు. భర్తతో బయట తిరుగుతున్నా అన్న ఆనందంలో ఉండిపోయిందామె. రోహి కూడా పెద్దన్నయ్యని నమ్ముకుంటే వృధా అని ఆరుకి కాల్ చేస్తూనే ఉంది. రెండుసార్లు చేసింది. అతను మీటింగ్లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మెసేజ్ చేసి అన్నయ్య అర్జెంట్ కాల్ మీ అని పెట్టింది. అలానే ఇంట్లో ఒంటరిగా ఉంది. అమ్మకి బానే ఉంది. చిన్న దెబ్బే అని తెలుసు. అయినా తనకి కంగారు. అర్చు తీసుకువెళ్ళింది. తనకి తోడుగా ఇంకొకరు ఎవరైనా వెళ్ళి ఉంటే రోహికి ఈ కంగారు ఉండేది కాదు. ఒక్కతే తీసుకువెళ్ళింది. పైగా తండ్రి ఇంట్లో లేడు. వచ్చేసరికి ఇంకో గంట అవుతుంది అని తను కనీసం వంట కాదు కదా, తను కాళ్ళు చేతులు కూడా కడుక్కోలేదు రోహి. దేవేందర్ గారు బస్ దిగి ఇంట్లోకి వస్తూ ఉండగా ఆరు ఫోన్ చేస్తే అన్నయ్య అంటూ కంగారుగా అమ్మకి దెబ్బ తగిలింది. చిన్న వదిన హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. నువ్వు వెళ్ళు అని కన్నీళ్ళు ఆపుకుంటూ చెప్పింది. పెద్దన్నయ్యకి చేస్తూ ఉంటే ఫోన్ ఎత్తలేదన్నయ్య. వదినకి ఫోన్ చేసి నువ్వు వెళ్ళవా అని అడిగింది. చెప్పింది. సరే రోహి, నువ్వు నాన్న తిని పడుకోండి, నేను మళ్ళీ కాల్ చేస్తా అంటాడు ఆరు. అలాగే అన్నయ్య అని కూతురు మాటలు విని రోహి ఏమైంది అని అడుగుతారు దేవేందర్ గారు కంగారుగా. నాన్న అని చెప్పి అన్నయ్య వెళ్తున్నాడు, మీరు ఫ్రెష్ అయ్యేసి రండి, మీకు భోజనం సిద్ధం చేస్తా అంది రోహి. సునందని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన అర్చు ఆమెని నర్స్ సాయంతో లోపలికి తీసుకువెళ్ళింది. డాక్టర్కి చూపించి తర్వాత ఆమె ఎక్స్రే అది తీయించమని చెప్పి కొన్ని టెస్ట్లు, అవి బ్లడ్ అండ్ యూరిన్ ఇంకా కొన్ని రాసి ఇచ్చింది. చిన్న దెబ్బకు ఇన్నెందుకనకండి, ఈ మధ్య హాస్పిటల్కి వెళ్తే అవసరం ఉన్నా లేకున్నా అన్ని టెస్టులు చేయించి సింపుల్గా నో ప్రాబ్లం అంటారు కదా, ఓకే అలాగే అని అర్చు అన్ని టెస్టుల కోసం బ్లడ్ యూరిన్ ఇప్పించి అత్తగారిని కూర్చోబెట్టి తను కూర్చుంది. రిపోర్ట్స్ రావడానికి కాస్త టైం పడుతుంది అనడంతో అరగంటకి రిపోర్ట్స్ వచ్చాక సునందని అక్కడే కూర్చోమని తను మాత్రమే వెళ్ళి డాక్టర్కి చూపించింది వాటిని. ఆమె రిపోర్ట్స్ చూసి దెబ్బ కాస్త ఎక్కువే తగ్గింది అని 10 నిమిషాలు స్కాన్ని సిటీ స్కాన్లా చూసి 2 రోజులు అడ్మిట్ అవ్వాలి అని చెప్పింది. అచ్చు అయ్యో అంటూ ఉంటే అవునమ్మా 2 రోజులు ఉండండి, రేపు అబ్జర్వేషన్లో పెట్టి దెబ్బ తగిలింది నడుముకి కదా, కిడ్నీకి ఏదైనా ప్రాబ్లం అయిందో ఒకసారి చూడాలి, ఆ తర్వాత ప్రాబ్లం ఏదీ లేదు అంటే పంపిస్తా అంది. అచ్చు ఇంకా ఏం మాట్లాడలేకపోయింది.
సరే డాక్టర్ అని రూమ్ అలాట్ చేయించిన తర్వాత అత్తయ్య మీరు పడుకోండి, నేను ఆరుకి ఫోన్ చేసి చెప్తాను అంటుంది. చిన్న దెబ్బ అని వస్తే ఇలా అడ్మిట్ చేసుకున్నారేంటి అని హాస్పిటల్ స్మెల్ అంటే ఆమెకు చిరాకు పుట్టి నొప్పికి పెడుతున్న మంటకి విసుగ్గా అంటుంది. అత్తయ్య 2 రోజులు అంతే, కిడ్నీకి ఏమైందా తగిలిందా అని రేపు చూస్తారంట, ఒక్కరోజే కదా అని సునందకి చెప్తూ ఉండగానే నర్స్ వచ్చి క్యాన్యులా సునంద చేతికి గుచ్చి డ్రిప్స్ ఎక్కిస్తూ ఉంది. ఇదెందుకు అని నర్స్ని అడుగుతూ ఉంటే నీకు నొప్పి తగ్గడం కోసం అని నైట్ టైం రైస్ కాకుండా లైట్ ఫుడ్ తీసుకోమని చెప్తుంది సదరు నర్స్. నొప్పి దెబ్బకి 8 అవుతున్నా ఆకలి గుర్తురాని సునందలో నర్స్ సిస్టర్ ఫుడ్ అనడంతో అప్పుడు ఆకలి అనిపించి ఇప్పుడు తిండంటే ఎట్లా, చూపించుకుని వెళ్దామని వచ్చాం, వస్తే ఇదిగో ఇక్కడ కట్టేసి కూర్చారు అని ఇంజెక్షన్ వైపు చూపించి అంటుంది. అత్తయ్య నేను బయటికి వెళ్ళి ఏదైనా టిఫిన్ తీసుకువస్తా అంటుంది అర్చన. ఎక్కువ మాట్లాడే ఓపిక లేని సునంద ఏదో ఒకటి తీసుకురా, మళ్ళీ ఇంటికి ఫోన్ అంటే వాళ్ళు హడావిడి పడతారు, మీ మామయ్య వచ్చారో లేదో ఒకసారి రోహికి ఫోన్ చేసి అడుగు, ఇంట్లో ఒక్కతే ఆడపిల్ల ఉంది, నా పెద్ద కొడుక్కి అత్తారింటికి వెళ్ళాడు అంటే 12 కొట్టితే గానీ రాడు అని నొప్పిని విసుగు రూపంలో చూపిస్తూ అంటుంది సునంద. అలాగే అత్తయ్య అని ముందు రోహికి ఫోన్ చేసి అత్తయ్య అని ఆమెకే ఇస్తుంది. ఆమె మాట్లాడుతూ ఉంటే అర్చు పర్సులో ఉన్న 100 తీసుకొని కిందకి వెళ్తుంది. తన కిందకి దిగడంతోనే ఆరు కొంచెం దూరంలో హాస్పిటల్స్ ఉన్న ఏరియాలో నిల్చుని ఫోన్ చేస్తూ ఉన్నాడు. అర్చు ఫోన్ని అత్తగారికి ఇచ్చింది. వెళ్ళి రావడమే, ఫోన్ ఎందుకు అని అర్చు సునంద ఫోన్ని ఇంటి వద్ద పెట్టేసి వచ్చింది. ఫోన్ ఎంగేజ్ వస్తున్న విషయం కూడా తెలియని సునంద కూతురికి జాగ్రత్త చెప్తూ భర్త ఇంట్లోనే ఉన్నాడు అన్నాక సరే నేను ఇక్కడే అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది, నాతో అర్చన ఉంది, మీరు జాగ్రత్తగా ఉండండి, తిని పడుకోండి అంటుంది. సునంద బాగున్నా అన్న తర్వాత రోహి అప్పుడు భోజనం తండ్రికి వడ్డించి తను కొంచెం తినింది. ఆరు ఫోన్ చేస్తూ ఉన్నాడు. రెండుసార్లు చేసినా బిజీ రావడంతో చుట్టూ చూస్తూ ఉంటే ఒక కొబ్బరి బొండం ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకుంటూ తన కోసం కూడా ఇడ్లీనే తీసుకుంది అర్చన. ఆరు చూస్తూ ఉండగా అర్చు కనిపించింది. అతనికి ఫోన్ పాకెట్లో పెట్టి నేరుగా తను ఉన్న చోటుకి బైక్ తీసుకువచ్చి ఆపాడు. తన వెనక సడన్గా వచ్చి ఆగిన బైక్ ఎవరా అని వెనక్కి తిరిగి చూసింది అర్చన. ఎదురుగా ఆరు ఉన్నాడు. ఆరు అంది బండివాడిచ్చిన పొట్లాలు ఒక చేత్తో కొబ్బరి బొండం మరో చేతిలో పట్టుకొని అమ్మకి ఎలా ఉంది అన్నాడు ఇప్పుడు. అత్తయ్యని అడ్మిట్ చేసుకున్నారు, పైన రూమ్లో ఉంది రా అని అతను బైక్ పార్క్ చేసే వరకు వెయిట్ చేసి బ్యాగ్ వేసుకుని వస్తూ ఉంటే ఇద్దరూ కలిసి సునంద ఉన్న రూమ్కి వెళ్ళారు. ఫోన్ మాట్లాడి పక్కన పెట్టిన సునంద కొడుకు రావడం చూసి ఆరు నువ్వు?
అంది. అమ్మ నీకు ఎలా ఉంది ఇప్పుడు అంటూ బ్యాగ్ని పక్కనే ఉన్న చైర్లో పెట్టి అడిగాడు ఆరు. బాగుందిరా అంది. అమ్మ నువ్వెప్పుడు జాగ్రత్తగా ఉంటావు కదా, ఇలా ఎలా అయ్యింది అంటూ ఉంటే, ఏదో అయ్యిందిలే, నువ్వు నేరుగా ఇక్కడికే వచ్చినట్టున్నావు అని అడిగింది. అతని డ్రెస్ చూస్తూ అడుగుతుంది. అవును అమ్మ, నేను ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళాలి అనుకున్నా. రోహి ఫోన్ చేసి నీకు ఇలా అయ్యింది, వదిన తీసుకువెళ్ళింది అని చెప్పింది. వెంటనే డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాను అని అత్తయ్య తినండి అంటూ ఇడ్లీ ఇస్తున్న అర్చు వైపు చూశాడు. ఈ టైంలో ఇడ్లీ ఏంటి అని అన్నాడు. నర్స్ చెప్పింది రా, ఆయన హాస్పిటల్కి వస్తున్నామంటే పర్స్ చిల్లు పడడం కాదు, సమర్పయామి చేసుకోవాలి కదా. మనకి ఏదో ఒక భయం పుట్టించడానికి ఇదంతా. ఒక 2 గంటల్లో తెలిసే పరీక్షలకి కూడా ఒక రోజు ఉండాలి, బెడ్ చార్జ్ పే చేయాలి అని చూస్తారు వీళ్ళంతే. అందులో భాగమే నా భోజనం అని రాత్రి ఇడ్లీ ఏంటి అని చిరాకుగానే తినేస్తుంది సునంద. అర్చు వైపు చూశాడు ఆరు. డాక్టర్ చెప్పింది తను కూడా చెప్పి నేను అత్తయ్య దగ్గరే ఉంటాను, నువ్వు వెళ్ళు అంటుంది ఆరుని. సాయంత్రం నుండి మంచినీళ్ళు కూడా తాగని సునందకి ఇంకా ఆకలి పుట్టి అర్చు కోసం తెచ్చుకున్న పాకెట్ కూడా తీసుకొని రెండు తన కోసమే అనుకొని తినేసి ఇక పడుకుంటా అంది సునంద. అయ్యో అత్తయ్య అని కొబ్బరి నీళ్ళు కూడా తాగించి టాబ్లెట్స్ కూడా వేసుకోమని చెప్పి అలా ఒరిగింది. కానీ నిద్రపోలేదు. ఫుడ్గా తెచ్చిన 2 ప్యాకెట్స్ తల్లే తినడం చూసిన ఆరు, అర్చు నువ్వు ఇంటికి వెళ్ళు, అమ్మ దగ్గర నేను ఉంటాను అన్నాడు. సునంద కూడా తనకి పెద్ద ఇబ్బంది ఏం లేదు అని హాస్పిటల్ వాళ్ళకే డబ్బు మీద అత్యాశతో అడ్మిట్ చేసుకున్నారు అని ఫీల్ అవుతూ, అర్చన నువ్వు వెళ్ళు, ఆరు ఉన్నాడు కదా అంటుంది. కానీ అత్తయ్య మీకు ఏదైనా ఇబ్బంది అయితే అంటూ ఉంటే నాకేం కాలేదు, పుష్టిగా ఉన్నాను, బిల్ కోసం చేశారు హాస్పిటల్ వాళ్ళు ఈ డ్రామా, కానీ నువ్వు వెళ్ళు అంది. సరే ఆరు నువ్వు వెళ్ళి ఏదైనా తినేసిరా, అప్పటి వరకు అత్తయ్య దగ్గర నేను ఉంటాను అంది అర్చన. ఇంకో అరగంట అయితే అన్నీ క్లోజ్ అవుతాయని సరే అని తను హాస్పిటల్ స్మెల్కి ఏం తినాలి అనిపించక ఫ్రూట్స్ తెచ్చుకొని నువ్వు వెళ్ళు అని అతనే క్యాబ్ బుక్ చేసి నెంబర్ ఫోన్లో ఫోటో తీసుకొని వెళ్ళగానే ఫోన్ చేయి అంటాడు. కథ పట్ల మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. ఇక్కడ నుండి డైలీ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. Please support.